ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ఆ పరమాత్మ పదము బ్రహ్మపదము ఎట్టి మహిమగలదియో వచించుచున్నారు. 11వ శ్లోకము. యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్చంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. వేదవేత్తలు దేనిని నాశరహితమైన దానినిగా చెప్పుచున్నారో, రాగరహితులకు కోరికలు నశించిన యత్నశీలురు జితేంద్రియులు యద్దానియందు ప్రవేశించుచున్నారో, దేనిని అభిలషించుచు జనులు బ్రహ్మచర్యమును అనుష్ఠించుచున్నారో అట్టి పరమాత్మ పదమును గూర్చి నీకు సంక్షేపముగా చెప్పెదను. వ్యాఖ్య. పరమాత్మ పదమును మోక్షస్థానమును గూర్చి సంగ్రహముగా చెప్పెదనని శ్రీకృష్ణమూర్తి వచించిరి. అది యుద్ధ సమయము కనుక విశేషించి చెప్పుటకు అవకాశము లేదు. కావునను బ్రహ్మపదమును ఎంత వర్ణించినను అంతముండదు కనుకను సంక్షేపముగా చెప్పెదనని భగవానుడు ఆనతిచ్చిరి. ముముక్షువులకు ఇది అతి ముఖ్యమైన బోధగా ఉండగలదు. ఏలైనా వేదముల యొక్క సారమంతయు పిండి స్వరూపముగా సాక్షాత్ భగవానుడు ఇచ్చట పేర్కొనుచున్నారు. ప్రణవోపాసన బోధించబోచున్నారు. ఆ పరబ్రహ్మ పదము ఎట్టిదనిన మొదటి గుణము. వేదవేత్తలు దానిని నాశరహితమైన దానినిగా అక్షరముగా పేర్కొనుచున్నారు. ప్రపంచంలోని సమస్త పదార్థములు నాశవంతములు, క్షణికములు, క్షరములు. బ్రహ్మము ఆత్మ ఒకటియే నాశము లేనిది, అక్షరమైనది, త్రికాలాబాధ్యమైనది. ప్రతివారును వారి వారి జీవితములో ముఖ్యముగా తెలుసుకొనదగినది ఈ పరబ్రహ్మమే అయి ఉన్నది. తక్కినవి ఎన్ని తెలుసుకొనినను శాశ్వత సుఖము అవి ప్రసాదింపజాలవు. కనుకనే బాల్యకాలమున పిల్లలకు అక్షరాభ్యాసముని ఒక నియమమేర్పడినది. అక్షరమగు పరమాత్మను బోధించుటయే నిజమగు అక్షరాభ్యాసము. అక్షరములను నేర్చుకున్నప్పుడు పరబ్రహ్మవాచకమగు ఓం కారమును మొట్టమొదట వ్రాయించుటకు ఇదియే కారణము. కావున ఇతర విద్యలనన్నిటిని గ్రహించినను పరావిద్యయగు ఈ అక్షర బ్రహ్మ విద్యను మాత్రం త్యజించరాదు. మరియు వేదములను ఎరుగుట అనగా వేదార్థమును అనుభూతమునర్చుకొనుట, ఆచరణయందు ఉంచుట.
వాచా జ్ఞానము మాత్రం కలిగి ఉండుట కాదు. కనుకనే వేదవేత్తలు పరమాత్మను చక్కగా అనుభూతమునర్చుకొని సాక్షాత్కరించుకొని అతనిని అక్షరునిగా కనుగొనగలిరి. అక్షరం వేదవిదో వదంతి. రెండవ గుణము. అట్టి పరమాత్మ పదమునందు ఎవరు ప్రవేశింపగలరు అను ప్రశ్నకు కూడా ఇచ్చట సమాధానము చెప్పబడినది. రాగద్వేషరహితులు, కామక్రోధాది దుర్వ్యసనావర్జితులు, వీతరాగులు మాత్రమే మోక్ష సౌధమున ప్రవేశింపగలరు గాని ఈ తదితరులు కాదు. మోక్షధామ ప్రవేశమునకు ఈ రాగ వివర్జితత్వమొక్క టికెట్టు వంటిది. టికెట్టు లేని వారిని, అనుమతి పత్రము పొంది ఉండని వారిని గొప్ప గొప్ప రాజభవనములందు ఎట్లు పోనీయరో అట్లే కామము నశింపని వారు, కోరికలు తొలగని వారు, రాగాదులు క్షయింపని వారు అక్షర పరబ్రహ్మన మోక్ష సౌధమున ప్రవేశింపజాలరు. అవి నశించిన వారే నిరాటంకముగా నిర్భయముగా పోగలరు. కాబట్టి నాకు ఇంకనూ మోక్షము కలగలేదే అని ఎవరునూ వెతలనొందక భగవానుడు తెలిపిన ఈ వీతరాగత్వమును అభ్యసించిన చాలును. యతయః అనగా ప్రయత్నశీలురు అని చెప్పుట వలన దైవ విషయమున లెస్సగా యత్నించువారు, పెక్కు కష్టములకు ఓర్చి తీవ్రమగు సాధనలను జరుపువారు, ఇంద్రియ నిగ్రహపరులు మాత్రమే మోక్ష మార్గమున సాఫల్యము నొందగలరే కాని తదితరములగు సోమరులు కాదని స్పష్టమగుచున్నది. యత్నరహితులగు సోమరులు ఎన్నటికిని అక్షరమగు బ్రహ్మపదమును బడయజాలరు. ఒక చిన్న ప్రాపంచిక వస్తువును సంపాదించుటకే ఎంతయో యత్నము ఆవశ్యకమైయుండ అనేక జన్మల నుండి వచ్చుచున్న దుష్టవాసనలను దుస్సంస్కారములను నశింపచేసి పరబ్రహ్మమను మహోన్నత పదమును అధిష్ఠించుటకు ప్రయత్నం అవసరము కాదా? మూడవ గుణము. ఇక మూడవ విషయము బ్రహ్మచర్యము. ఏ పరమాత్మ పదము అభిలషించుచు జనులు బ్రహ్మచర్యమును అనుష్ఠించుచున్నారో అని ఇచ్చట చెప్పబడినందువలన దైవప్రాప్తికి మోక్షమునకు బ్రహ్మచర్యం అత్యావశ్యకమని తేలుచున్నది. మోక్షమునకై యత్నించు వారుకు ఈ బ్రహ్మచర్యము ఎంతయో సహాయపడగలదని ఈ భగవద్వాక్యముల వలన స్పష్టమగుచున్నది. ఆధ్యాత్మ క్షేత్రమున బ్రహ్మచర్యమునకు ఎంతటి ప్రాముఖ్యతను భగవానుడు సంగిరో ఇచ్చట విశదమగుచున్నది. కాయికముగా, వాచకముగా, మానసికముగా విషయ సంపర్కము లేకుండుటయు, బ్రహ్మమందు చిత్తమును లగ్నము చేయుటయు బ్రహ్మచర్యమనంబడును.
ప్రవక్ష్యే అనగా లెస్సగా చెప్పెదను. వక్ష్యే అనకుండా ప్రవక్ష్యే అనుట వలన భగవానుడు చెప్పబోవు బ్రహ్మోపాసన విషయము ఎంత ముఖ్యమైనదో, దాని ఎడల ముముక్షువులు ఎంతటి విశ్వాసము కలిగి ఉండవలెనో తేట తెల్లమగుచున్నది. ఈ శ్లోకమును బోలి శ్లోకము కఠోపనిషత్తునందు కలదు. సర్వవేదా యత్పదమామనంతి తపాంసి సర్వాణి చ యద్వదంతి యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమ్యోమత్యేతత్. ప్రశ్న: పరమాత్మ పదము మోక్షపదము ఎట్టిది? ఉత్తరము: నాశరహితమైనది, అక్షరమైనది. ప్రశ్న: ఈ సత్యమును ఎవరు తెలుసుకొనుచున్నారు? ఉత్తరము: వేదవేత్తలగు మహనీయులు. ప్రశ్న: అట్టి పరమాత్మ పదము ఎవరు ప్రవేశింపగలుగుచున్నారు? ఉత్తరము: కోరికలు నశించిన వారు, వీతరాగులు, బ్రహ్మచర్యమును అనుష్ఠించువారు. ప్రశ్న: దీనిని బట్టి మోక్షప్రాప్తికి ఉపాయములు ఏవి అని స్పష్టమగుచున్నది? ఉత్తరము: కోరికలు నశించుట, రాగాదులు తొలగుట, బ్రహ్మచర్యమును లెస్సగా అనుష్ఠించుట. ప్రణవోపాసనారూపమగు ధ్యాన పద్ధతిని రెండు శ్లోకముల ద్వారా వివరించి చెప్పుచున్నారు. 12వ శ్లోకము. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్నాధ్యాయాత్మనః ప్రాణమాస్థితో యోగధారణాం. 13వ శ్లోకము. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. ఎవడు ఇంద్రియ ద్వారములన్నింటినీ బాగుగా అరికట్టి మనస్సును హృదయమందు ఆత్మయందు లెస్సగా స్థాపించి శిరస్సునందు బ్రహ్మరంధ్రమునందు ప్రాణవాయువు నుంచి ఆత్మను గూర్చిన ఏకాగ్ర చింతనము యోగధారణ కలవాడై పరబ్రహ్మమునకు వాచకమైన ఓం అను ఒక్క అక్షరమును ఉచ్చరించుచు నన్ను ఎడతెగక చింతించుచు శరీరమును వదులును, అతడు సర్వోత్తమ స్థానమును మోక్షమును పొందుచున్నాడు. వ్యాఖ్య: పరమగతియగు మోక్షమును పొందు విధానము ఇచ్చట చెప్పబడుచున్నది. ఈ విధానమును అంత్యకాలమున మాత్రము చేయవలెనని అర్థము కాదు. జీవితకాలమంతను ఈ ప్రకారముగా చేయుచు అంత్యకాలమున కూడా అట్టి స్థితి యందే ఉండవలెనని భావము. ఇచట నాలుగు సాధనలు చెప్పబడినవి. మొదటిది ఇంద్రియద్వారములను అరికట్టుట. 2 మనస్సును హృదయమునందు స్థాపించుట. 3 ప్రాణవాయువును శిరస్సునందుంచి ఆత్మచింతనారూప యోగధారణ అవలంబించుట. 4 ఓంకారమును ఉచ్చరించుచు బ్రహ్మమును భావించుట. వానిని గురించి సంక్షేపముగా విచారించదము.
మొదటిది, ఇంద్రియ ద్వారములన్నిటినీ సంయమమునర్చుట ధ్యానమునకు అత్యావశ్యకము. వానిని తెరిచి ఉంచినచో మనస్సు ఆయా ఇంద్రియముల వెంట బహిర్ముఖముగా జనుట వలన ధ్యేయమగు ఆత్మయందు ఏకాగ్రత కుదరదు. గాలి ఎక్కువగా వీచినప్పుడు కిటికీలు తెరిచి ఉంచినచో ఇంటిలో కల ప్రమిద దీపము ఆరిపోవునట్లు ఇంద్రియ ద్వారములను అరికట్టనిచో జ్ఞానజ్యోతి ఆరిపోవును. కనుకనే ఇంద్రియములు వాని వాని విషయములకు ఇంద్రియార్థములపైకి పోకుండా నిగ్రహించవలెనని ఇచ్చట చెప్పబడినది. సర్వేంద్రియాని అని చెప్పుట వలన ఏ ఒకటి రెండు ఇంద్రియములను నిగ్రహించిన చాలదనియు అన్నిటినీ నిగ్రహించవలననియు బోధింపబడినది. ఒక్క కిటికీ తెరవబడినను గాలికి దీపం ఆరిపోవును కదా. మోక్షప్రాప్తికి వలసిన నాలుగు సాధనలలోనూ ఇచ్చట నింద్రియ నిరోధమును మొట్టమొదటగా పేర్కొనుటలో ఒక విశేషము కలదు. అది ఏది అనినా వానిని అరికట్టిననే గాని తక్కిన ఏ ఇతర సాధనము చక్కగా జరుగదు. కనుకనే తస్మాత్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ అను భగవానుడు ఇదివరిలో చెప్పియుండిరి. ఆదౌ మొదటనే ఆ పని చేయవలనని ఆదేశించిరి. కాబట్టి మోక్షమును కోరువారందరూ ప్రప్రథమమున తమ ఇంద్రియ ద్వారములు మూసి అరికట్టి బహిప్రపంచముపై వానిని విస్తరింపచేయక తాబేలు తన అవయవములను ముడుచుకొనున్నట్లు ఇంద్రియములను లోనికి ముడుచుకొనవలెను. 2. తదుపరి మనస్సును హృదయమందు చేర్చవలెను. హృదయమనగా పరమాత్మ స్థానము. బయట విచ్చలవిడిగా మనస్సును తిరగనీయక లోనికి లాగి హృదయమున ఆత్మయందు స్థాపించవలెను. మనస్సు యొక్క జన్మస్థానము హృదయము కావున దానిని ఆచటనే లయపరచవలెను. మొదటి సాధనచే ఇంద్రియములను భృత్యువులు ఎప్పుడు నిగ్రహింపబడిరో అప్పుడు నాయకుడగు మనస్సును శక్తిహీనుడై సులభముగా వశపడును. 3. పిమ్మట ప్రాణవాయువును శిరస్సునందు బ్రహ్మరంధ్రమున నిలిపి యోగధారణము అవలంబించవలెను. మనస్సును పరమాత్మయందు నిశ్చలముగా నిలిపి ఏకాగ్రతతో ధ్యానించుటయే యోగధారణము. 4. ఇక ధ్యానించుటకు చక్కని మంత్రమిచ్చట తెలుపబడినది. అదే ప్రణవము, ఓంకారము. అది పరబ్రహ్మమునకు వాచకము, వేదముల యొక్క సారము. ప్రణవ సర్వవేదేషు, మంత్రములన్నిటికీ రాజు. వ్యాహరన్ ఉచ్చరించుచు అని చెప్పి వెంటనే మామనుస్మరన్ నన్ను మాటి మాటికి చింతన చేయవలెను అనియు చెప్పుట వలన అట్టి ఓంకారమును కేవలము ఉచ్చరించిన మాత్రమున చాలదనియు దాని అర్థమును కూడా బాగుగా మననము చేయవలననియు స్పష్టమగుచున్నది.
ఏలయనిన మంత్రమును మాత్రము ఉచ్చరించి మంత్రార్థమును భావించనిచో ఆ మంత్రము వలన పూర్ణ ఫలము కలుగనేరదు. ఫిరంగిలో మందు మాత్రము కూరి గుండు లేక కాల్చినచో శబ్దము వచ్చునే కాని లక్ష్యమును అది భేదింపదు. అట్లే ప్రణవ జపమును అర్థయుక్తముగా చేసిననే బ్రహ్మమను లక్ష్యము అది చేరగలదు. అనుస్మరన్ అని పేర్కొనుట వలన మరలా మరలా ఎడతెరపి లేక పరమాత్మను చింతన చేయవలనని బోధింపబడినది. ఈ ప్రకారముగా పై నాలుగు సాధనలను అవలంబించువాడు పరమాత్మ పదమును శీఘ్రముగా చేరగలడని తెలుపబడినది. యహ్ ఎవడైనా అని ప్రయోగింపబడినందువలన ఏ జాతి వాడైనను, ఏ మతము వాడైనను, ఏ ఏ స్త్రీ అయినను పురుషుడైనను పై సాధనములు ఆచరించినచో ప్రణవమును జపించినచో పరమగతిని తప్పక పొందగలడని తేలుచున్నది. పరమాం గతిం అని తెలుపుట వలన బ్రహ్మ పదవి ప్రపంచములో గల అన్ని పదవుల కంటే సర్వోత్తమమైనదని స్పష్టము చేయబడినది. కాబట్టి చిన్న చిన్న ప్రాపంచిక పదవులకై శక్తిని ధారపోయుట కంటే నిరతిశయానందరూప సర్వోత్తమ ఆత్మ పదవికై ప్రయత్నించుట మేలు. ఈ శ్లోకము ద్వారా ఈ రెండు విషయములు స్పష్టపడుచున్నవి. జపము మాత్రము చాలదు, ధ్యానము కూడా ఉండవలెను. అనగా మంత్రోచ్చారణతో పాటు మంత్రార్థ చింతనమును ఉండవలెను. అన్ని మంత్రములలోనూ ఓంకారమే అనగా ప్రణవ మంత్రమే శ్రేష్టమైనది. భగవంతుని ఎప్పుడో ఒకప్పుడు స్మరించుట చాలదు, మరలా మరలా నిరంతరము స్మరించుచుండవలెను. ఇంద్రియములలో ఏ ఒకటి రెండిటినో అరికట్టుట చాలదు, అన్నిటినీ నిగ్రహించవలెను. మనస్సు లయించు చోట హృదయము. దైవముపై భక్తి శ్రద్ధలు కలిగి ఉన్న వాడెవడైనను ప్రణవ మంత్రమును జపించుచు ధ్యానించుచు పరమాత్మ పదమును నొందొచ్చును. ఇచట జాతి మత కుల లింగ విచక్షణ ఏమీయూ లేదు. ఈ ప్రపంచమున సర్వోత్తమ స్థానము ఏది? ఉత్తరము పరమాత్మ స్థానము. ప్రశ్న: దానిని ఎవరు పొందగలరు? ఉత్తరము: ఎవడు సమస్తేంద్రియములను నిగ్రహించునో, మనస్సును హృదయమున స్థాపించునో, ప్రాణవాయువును లేక దృష్టిని శిరస్సునందు బ్రహ్మరంధ్రమునందు నిలిపి ఆత్మచింతనారూప యోగధారణ అవలంబించునో, నా ఓం అను ఏకాక్షరమైన ప్రణవమంత్రమును జపించుచు ప్రణవార్థమగు పరబ్రహ్మమును లెస్సగా చింతించుచుండునో అట్టివాడు ఆ సర్వోత్తమ దైవపదమును పొందగలడు.